పోతే మీరు హాస్టల్స్ కూడా, స్కూల్స్ హాస్టల్స్ కూడా ఒకసారి క్యాంపు పెట్టుకొని వాళ్ళ ఇది కూడా చూడండి. నిన్న మాచర్లలో ఒక ఇరవై సంవత్సరాల అమ్మాయి సడన్గా మరి చనిపోవడం జరిగింది హార్ట్ స్ట్రోక్ తోటి. ఇప్పుడు ఈ ఐ క్యాంపులు అంటే మేము ఆర్గనైజ్ అయిపోతున్నాము, త్వరలోనే ఐ క్యాంపులు ఆర్గనైజ్ చేస్తాము. మాకు కొంచెం టైం లేకనే అది కొంచెం పోస్ట్పోన్ మేమే చేస్తూ వచ్చాము. ఐ క్యాంపులు అయితే పెడతాము. మిగతా ఏదైనా ఉంటే ఈ డమ్ అండ్ డెఫ్ కానీ, ఈఎన్టీ ఈఎన్టీ మీరు మరి ఎక్కువ ఉండవు కదా, ఏదో ఒక రోజు నెలలో ఒకసారి, మూడు నెలలకు ఒకసారైనా స్కూల్స్ హాస్టల్స్ని మరి లక్ష్యంగా పెట్టుకొని మీరు కూడా దాన్ని చేసే ప్రయత్నం చేయండి. వీటిని వీలైనంత తొందరగా పూర్తి చేస్తే ప్రతి గురువారం కూడా బిల్స్ వేసే కార్యక్రమం చేపట్టారు. గౌరవ పంచాయతీరాజ్ సెక్రటరీ గారు కూడా అదే చెప్పారు, తొందరగా విత్ ఇన్ డిసెంబర్ లాస్ట్ కల్లా ఏ పరిస్థితుల్లో కంప్లీట్ చేయించండి, తర్వాత ఏదన్నా మళ్ళీ లేట్ అయ్యే పరిస్థితులు ఉంటాయని చెప్పేసి. కాబట్టి దాని మీద అలాగే భవిష్యత్తులో నిన్న మీటింగ్లో అడగడం జరిగింది, ఈ శ్మశాన వాటికలకు కూడా గత మొన్న లేనట్లుంది, ఈసారి శ్మశాన వాటికలకు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అది ఇంకా మీ సమస్యలు ఏమన్నా ఉంటే కూడా మా దృష్టికి తీసుకొని వస్తే మేము మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. మేము కూడా అవగాహన పెంచుకోవాలి కాబట్టి మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వండి. ఇక అర్జెంట్ ప్రపోజల్స్ నరేగా కింద మనం ఏమైనా పెట్టాల్సినవి ఉంటే కూడా ఒక లిస్ట్ తయారు చేయండి. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి కొంత ఫండ్స్ కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం కాబట్టి కొంచెం అర్జెంట్ నీడ్ బేస్డ్ ఏదైనా ఉంటే కూడా వాటిని కూడా దృష్టికి తీసుకురండి. చెక్ డ్యాంలు మీ పరిధిలో ఏమైనా జరగడానికి అవకాశం ఉన్నాయి?
ఇంకా మనకి చెక్ డ్యాములు ఇంకా ఏం రాలేదు సార్.
ఉంది కదా, గతంలో చేస్తున్నారు కదా.
గతంలో అంటే ఇది మనకి వాటర్ షెడ్ మండలం సార్. వాటర్ షెడ్ కార్యక్రమం కింద చెక్ డ్యాములు కట్టారు సార్. ఎన్ఆర్ఈజెస్కి ఎన్ఆర్ఈజెస్లోనే దాన్ని సపరేట్గా వాటర్ షెడ్ ఇచ్చారు.
వాటర్ షెడ్ ఉంది కదా, వాటి ప్రో వాటి ప్రపోజల్స్ కూడా రెడీ చేయించండి.
మళ్ళీ ఇస్తారంటారు. Thank you.